హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కూర జిగురుగా లేకుండా కమ్మగా ఉండే చామదుంపల కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. చామదుంపల్లో ప్రోటీన్, కాల్షియం, పొటాషియం చాలా ఎక్కువగా ఉంటాయి. వారానికి ఒకసారైనా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా చామదుంపల్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని ఒక 2 నుండి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత పైన తొక్క తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. కట్ చేసుకున్న చామదుంపలు వేసుకొని కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చామదుంపల్లో ఉన్న జిగురు తగ్గి పైన లేయర్ అంతా క్రిస్పీగా అవుతుంది. కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒక 2 నుండి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. కొద్దిగా వేడెక్కాక అందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకున్నారంటే ఉల్లిపాయ ముక్కలు మెత్తబడతాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి వేయించుకోండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఉడికించారంటే టమాటాలన్నీ చక్కగా మెత్తబడతాయి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. టమాటాలు అయితే బాగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, మీరు తినే కారం బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా కలిసింది కదా. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న చామదుంపలు కూడా వేసేసుకొని మరొకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చామదుంపలకి కారం, ఉప్పు అంతా బాగా పట్టాలండి. అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఒక లెమన్ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని పిసికిన తర్వాత ఆ నీళ్ళను కూరలో వేసుకోవాలి. ఈ కర్రీకి చింతపండు వేయడం వల్ల కమ్మటి రుచి వస్తుంది. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని ఒక 3 నుండి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీకు గ్రేవీలా కాకుండా పులుసులా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఒక 4 నిమిషాల తర్వాత గ్రేవీ అయితే చాలా దగ్గర పడిపోయిందండి. ఉంటే కొత్తిమీర చల్లుకోండి. చామదుంపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీ, రోటీ, రైస్లో కన్నా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.